పోకుండా మాకు అన్యాయం జరుగుతుందని ప్రభుత్వానికి చెప్పుకోవడం తప్పేమీ కాదు. అది లాకి సరిపోయినట్టుగా లాజికల్గా మనం పాయింట్ ఉండాలి. పౌలు గారు దాన్ని ఉపయోగించారు. అందుకే ఆయన చూడండి, ఆయన అంటున్నాడు కాబట్టి అతన్ని విమర్శింపబోయిన వారు వెంటనే వదిలేసి. ఇప్పుడు చెప్పండి, లా పాయింట్ ఉపయోగిస్తే ఏం చేశారు చెప్పండి, చెప్పాలి. అందుకే మన దాంట్లో కొంతమంది లాయర్లు అవ్వాలనేది ఎందుకంటే మనకు కొన్ని లా తెలియట్లేదు. ఆడెవడో దారంటి పోయే దానిగాడు వచ్చి మన వాళ్ళు సువార్త చేస్తుంటే ఆడు అన్నాడంట, నీకు పర్మిషన్ ఉందా అన్నాడంట. నా ప్రశ్న ఏంటంటే, ఈడెవడో పర్మిషన్ ఉందని అనడానికి? నువ్వు పంచాయతీ ప్రెసిడెంట్వా? ఆయన అడిగాడంటే చెప్పొచ్చు. నువ్వు జిల్లా అధికారి, ఆయన అడగంటే చెప్పొచ్చు. నేను అడుగుతున్నాను, నువ్వు నన్ను పర్మిషన్ లెటర్ ఉందని అడుగుతున్నావంటే నువ్వు ఆఫీసర్వా? ఇప్పుడు లా మనకు తెలియాలి. ఎస్, నాకు పర్మిషన్ ఉంది, నాకు ఆర్టికల్ ఫలానా ఫలానా, ఇదిగో ఆర్టికల్ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎవరైనా ఏ మతాన్నైనా స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. ఇదిగో article nineteen clause one dot dot ప్రకారం ఎవరైనా వాక్ స్వాతంత్రం కొలది ఎదుటి వ్యక్తుల్ని డౌన్ఫాల్ చేయకుండా మాట్లాడచ్చు. నాకు ఆర్టికల్ ఉంది అని చెప్పేంత రైట్ మనకు తెలియట్లేదంటే మనం ఏం చేస్తాం చెప్పినా, మనం బైబిల్ చదవడమే కాదు చెప్పండి, చట్టం కూడా కాస్తంత అవగాహన మనకు ఉండాలి. మినిమం మనకి ఏవైతే అన్నీ తెలియాల్సిన అవసరం లేదు, మనకి ఏవైతే మన విశ్వాసానికి అవసరమో అవి తెలుసుకోవాలి. ఎందుకంటే అపోస్తులు చట్టాలు ఏంటో కూడా తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసు.